వర్షంలో పప్పుచారు చేసుకున్నాం. మీలో ఎంతమందికి పప్పుచారు అంటే ఇష్టమో మనకు ఒకసారి తెలియజేయండి. పప్పు వేసినాక వెంటనే తీసేవద్దు, కొంచెం సేపు అట్లా ఉంచాలి.
నేను మీ కూడా ఎలా ఉన్నారు? బాగున్నారా? వర్షం అయితే ఇరగొట్టేస్తాను అనమాట, మామూలుగా లేదు.
నైట్ అయితే ఎంతకన్నా దారుణంగా పడింది, అసలు ఘోరంగా పడింది అన్నది వర్షం. నేనేమనుకున్నా అంటే ఇక్కడితో అయిపోతుంది ఇది, వర్షం ఏమి ఉండదు మనకి, మనం ఏమన్నా అటు ఇటుకుంటే సైట్కి పోవచ్చు అని చెప్పేసి అనుకున్నా. కానీ తీరా చూస్తే మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా ఎక్కువ, మరి ఇంకా ఎక్కువగానే అనిపిస్తుంది నాకు ప్రస్తుతానికైతే. ఇక్కడ వర్షం ఎట్లా అంటే చిన్న చిన్న నదిలాగా వెళ్తుంది అనమాట. రెయిన్ వాటర్ కింద అంత స్లోప్ ఉంది మొత్తం, అటు మొత్తం వాటర్ అంతా అటు అయితే వెళ్ళిపోతుంది అనమాట. నేను రాత్రి ఇంకా అక్కడితో అయిపోతుంది, మనకి ఇబ్బంది లేదు, ఏమన్నా అటు ఇటుగా ఉంటే రెండు మూడు పాయింట్లు ఉన్నాయి రోడ్డు పక్క ఉంటే అవి కొట్టొచ్చు అని చెప్పేసి అని నేను అనుకున్నా. నైట్ పడుకునే ముందు అదే ఆలోచించుకొని పడుకున్నాను అనమాట. కానీ తీరా చూస్తే ఇక పొద్దున్నే కూడా ఆగుతలేదు ఇది. ఆ టిప్పర్ డ్రైవర్ చూసిడు కదా, వాడు నిన్నే వచ్చి పార్క్ చేసిండు ఇక్కడ. వానికి డౌట్ వచ్చేసి వర్షం నీళ్ళు మళ్ళీ టిప్పర్ లోపల దాంట్లో ఉండిపోతాయి అని చెప్పేసి టిప్పర్ లేపిపోయిండు. అట్లా ఉంటే ఏమవుతుందంటే ఆ టిప్పరు బాడీ బొక్కలు పడదన్నమాట.
ఇక్కడ కనీసం వంట చేసుకోనీకి అలానే వాష్రూమ్కి ఇట్లా వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉందన్నమాట బాగా. మా నాకంటే ఓకే, నాకు గ్యాస్ ఉంది, నేను నాకు మంచి బెడ్ ఉందన్నమాట. సో అట్లానే వెనకమాల కంటైనర్ ఉంటుంది ఈ బండికి, అది కూడా ఏమవుతుందంటే లీక్ అయిపోతుంది. లాస్ట్ టైం మరి వీళ్ళు వాడిరు, వేరే వాళ్ళు వాడిరు బండిది, సరిగ్గా చూసుకున్నట్లేదు. పైన టాప్ పైన అయితే హోల్స్ పడిపోయి మొత్తం లీక్ అయిపోతుంది అనమాట. వాళ్ళకి పడుకోనికి ఇబ్బందిగా ఉంది, వంట చేసుకోనికి ఇబ్బందిగా ఉంది, బాగా ఇబ్బంది పడుతున్నారు అసలు. ఇంకోటి వర్షం కంటిన్యూగా ఫోర్ డేస్కి వెళ్ళి కంటిన్యూగా వర్షం అయితే బాగా పడుతుంది అనమాట. ఈ twenty fourth twenty fourth night నుండి వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది. ఇక మనకి అప్పటి నుండి వర్క్ లేదు. ఒక బోర్ వేసినాము, బోరుది నేనైతే వీడియో చేసి కింద లింక్ కూడా ఇచ్చిన, మన ఛానల్లో అయితే అప్లోడ్ కూడా చేసిన అనమాట. ఆ బోరు దగ్గరికి వెళ్ళి కరెక్ట్గా ఆ బోరు అంటే అవ్వలేదు మనకి, టెంపరీ కేసింగ్ చేసి అయినా సరే కింద లూజ్ వచ్చేసి మనకి పోతలేదనమాట. ఆడు కూడా మనల్ని కేసింగ్ అయినలా, కేసింగ్ వేసే వాటర్ వచ్చేది కానీ వాడైతే కేసింగ్ అయినలేదు అనమాట. సరే అని చెప్పి తీసేసి వచ్చేసినాం. ఎట్లా మేము అట్లా బయలుదేరాం, వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇక ఆ రోజు నుండి ఈ రోజు వరకు అయితే వర్షం ఫుల్గానే పడుతూనే ఉంది, అసలు కంటిన్యూగా పడుతూనే ఉందన్నమాట. వాషింగ్ కానీ అట్లానే మనం క్లాత్స్ వాష్ చేసుకోవడానికి అట్లానే స్నానానికి బాగా ఇబ్బంది అయిపోతుంది. అసలు బండికి బండిలోకి వెళ్ళే కాలు బయట పెట్టడానికి అయితే అసలు ఘోరంగా అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఇంత ఇంత హెవీగా వర్షం రావడం కంటిన్యూగా ఫోర్ డేస్. అంటే వర్షాలు పడతాయి ఇక్కడ, బాగా పడతాయి, మన ఇండియాలో కన్నా ఘోరంగా పడతాయి వర్షాలు. కానీ ఏంటంటే ఒక రోజు పడి ఒక రోజు గ్యాప్ ఇవ్వడం, లేదంటే ఒక గంట పడి ఒక గంట గ్యాప్ ఇవ్వడం అట్లా ఉండేది. అట్లాంటిది ఏందో ఆకాశానికి హోల్ పడిపోయినట్టు బాగా అసలు భయంకరంగా అయితే ఘోరంగా అయితే వర్షాలు పడుతున్నాయి అనమాట.
ఫస్ట్ టైం ఇది ఇట్లా కంటిన్యూగా నేను వచ్చినాక, అంటే ఇంతకుముందు మనకు తెలీదు, నేను వచ్చి ఆల్రెడీ ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఈ నైన్త్లోకి అయితే వచ్చేసినాం అనమాట. అట్లాంటిది వచ్చిన దగ్గరికి వెళ్ళి ఫుల్గా కంప్లీట్గా అసలు నాన్ స్టాప్గా అయితే వర్షాలు పడుతున్నాయి అనమాట. ఇట్లా వర్షాలు పడితే ఏమవుద్దంటే తొందరగా ఎర్లీగా వర్షాలు ఆగిపోతాయి అని చెప్పేసి అనేటోళ్ళు. మరి చూడాలి ఇయర్ ఎట్లా ఉంటుంది అన్నది మరి తెలియదు. ప్రస్తుతానికి అయితే మేము మొత్తం బండి కంప్లీట్గా బంద్ చేసేసి పార్కింగ్ చేసి పక్కన పెట్టేసినాం అనమాట. ఈ వంట చేసుకుంటున్నా, మార్కెట్కి పోయినా కూరగాయలు తెచ్చుకుందామని, మార్కెట్ మొత్తానికి క్లోజ్ అయిపోయి ఉంది, అసలు ఏం లేదు అసలు మార్కెట్లో మొత్తం ఏం లేకుండా ఉన్నాయి అనమాట. సో మార్కెట్కి వెళ్ళి తిరిగి వచ్చేసినాం. వీళ్ళకి వీళ్ళు కట్టెల పొయ్యి మీద వండుకుంటారు కాబట్టి వర్షానికి పుల్లలు కూడా ఎండిపోయి అసలు ఏమి మంట అయితే రావట్లేదు అని చెప్పేసి బొగ్గులు అయితే కొనుక్కొచ్చినాం అనమాట. పోయి బొగ్గులు అది దొరికినాయి, ఎందుకంటే అది అందరికీ అవసరం ఉంటుంది కాబట్టి అవి చిన్న షాప్ దగ్గర అయితే ఒక బ్యాగ్ దొరికితే ఇక రెండు వందల కోచ పెట్టి పెద్ద బ్యాగ్ కూడా తీసుకొచ్చిన అనమాట. ఇక మన వాళ్ళు వంట చేసుకున్నారు. వంట కూడా ఎట్లా అనుకుంటారు, వెనకమాల అంటే మన కంటైనర్ ట్రే మన కంటైనర్లో వెనకమాల చేసుకుంటున్నారు అనమాట. వంట కింద చేసుకోనీకి లేదు అసలు, మొత్తానికి వాటర్ వచ్చేసి గ్రౌండ్ అంతా వాటర్ అయిపోయింది అనమాట ఇదంతా. సో చేసుకోనికి కూడా ఇబ్బంది పడిపోతున్నారు, అందుకని చెప్పేసి కింద లోపల చేసుకుంటారా ఏం కాదంటే ఇక లోపల అయితే వంట చేసుకుంటున్నారు అనమాట. ఇంకోటి మెయిన్ బాగా వీళ్ళకి ఇబ్బంది వచ్చేసి పడుకోనికి ఇబ్బంది అయింది. ఎంత వర్షం పడ అసలు లేదు ఎప్పుడు పడుతుంది అనమాట. ఇక మనం కూడా వంట అయితే చేస్తున్నాను. ఇక రైస్ పెట్టిన, మనం బండిలో చేసుకుంటాం కాబట్టి మనకి ఇబ్బంది లేదు. రైస్ ఒకటి అయితే పెట్టినా అనమాట. ఈ పప్పు వండాలి ఇప్పుడు, పప్పు అయితే వండుతా. ఇక పప్పుకి అయితే చేసి పెట్టిన, అన్నీ రెడీ చేసి పెట్టిన అనమాట. ఇది అయిపోతే ఇక పప్పు వండుతాను. అవతల పెడదాం అనుకున్నా, ఇది ఏమైందంటే కొద్దిగా లీక్ అవుతుంది ఇక్కడ, లీక్ అయ్యి ఫైర్ అయితే అవుతుంది అనమాట. ఎందుకులే రిస్క్ అని చెప్పేసి మళ్ళీ బండిలో వండుతున్నాము అని చెప్పేసి తీసి పడేసి దాన్ని అయితే దాన్ని చేయకుండా ఇక ఒక్కదాని మీద అయితే వండుతున్నాను అనమాట. ఒకసారి మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లా వండుకుంటున్నారు ఒకసారి పోయి చూసేద్దాం. మరి బాగా ఇబ్బంది నిన్నైతే అసలు బాగా బాగా ఇబ్బంది పడ్డారు అనమాట, మామూలుగా కాదు. ఈ వంట అట్లా వంట చేస్తున్నారు వర్షం వస్తుంది, వంట చేస్తున్నారు వర్షం వస్తుంది. నిన్నైతే బాగా ఇబ్బంది పడ్డారు, బాగా అంటే బాగా ఇబ్బంది పడ్డారు నిన్న ఘోరంగా. మా సార్ని వీడు నమ్మించి మోసం చేసిండు అనమాట ఇక్కడ ఇక్కడ ఉండేటోళ్ళు, అందుకని చెప్పేసి మనం ఇక్కడికి రావాల్సి వచ్చింది. పాపం ఇక వీళ్ళు వంట అయితే ఇక్కడ చేసుకుంటున్నారు అనమాట, అనాథ పిల్లలు. వేరే ఆప్షన్ లేదు ఇక మనకి, ఇక్కడే చేసుకుంటున్నారు. పాపం ఏమనుకోరు, ఎంత కష్టం వచ్చినా ఇట్లా వర్షం వస్తే అంత బాగా మేము తడిసిపోతున్నాము నైట్ పడుకోనికి అన్నా సరే, వాళ్ళు అంత సిచ్యువేషన్ వచ్చినా సరే నాకైతే అసలు కంప్లైంట్ చేయలేదన్నమాట. సరే ఇక నేను కూడా చూసిన, ఇక మనకి ఎట్లా అనిపిస్తుంది, నేనేమో చక్కగా నాకు మంచి బెడ్ ఉంది, క్యాబిన్ అంతా నీట్గా ఉంది నాకు, సో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. వాళ్ళు అట్లా పడుకుంటే నాకే జాలేసి ఇక ఏం చేయాలో ఇక అర్థం అవుతలేదు, వెళ్ళిపోతాం ఇక రేపు.
వీళ్ళు నమ్మించి మోసం చేశారు. ఎందుకంటే ఇక్కడ వర్షాలు లేవు, మీరు రండి, మీకు పాయింట్లు అయిపోతాయి, ఉన్న పాయింట్లు మొత్తం అయిపోతాయి, దగ్గర దగ్గరే ఉన్నాయి, అసలు వర్షాలు లేవు అని చెప్పేసి మా సార్కి ఫోన్ చేసి బాగా నమ్మించారనమాట. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత మనం వేసింది ఒకటే ఒక పాయింట్. అంత దూరం నుండి ఏడు వందల యాభై ఐదు కిలోమీటర్ల నుండి రెండు బళ్ళు తీసుకొని వచ్చి మనం ఇక్కడ బండి పెట్టుకొని, అసలే ఇయర్ వర్క్ లేదు, సో మొత్తానికి వర్క్ లేదు ఇయర్, అసలు పాయింట్లే కాలే మాకు అసలు. ఎందుకంటే నాకు తెలిసిపోతుంది ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళు మరి వాళ్ళకి అవగాహన ఉందో లేదో నాకు అయితే తెలియదు, కానీ నాకు ఎయిట్ ఇయర్స్ నుండి నేను పనిచేస్తున్నా కాబట్టి నాకు తెలిసిపోతుంది అనమాట మనం ఎంత ఇన్కమ్ చేసినాం ఏందన్నది ఉట్టిగానే తెలిసిపోతుంది. ఈ ఇయర్ అయితే అసలు ఘోరం అంటే ఘోరంగా ఉందన్నమాట పరిస్థితి. పాయింట్లు అయితే ఉన్నాయి కానీ పాయింట్లు కాలేదు. మరి ఎక్కడ మైనస్ అయిందంటే వెహికల్స్ రిపేర్ బాగా అయినాయి అనమాట. మన వాళ్ళు వెహికల్స్తో ఉన్న వాళ్ళు ఏంటంటే మెయింటెనెన్స్ చేసుకోలేదు దాన్ని. ఎప్పటికప్పుడు ఏదన్నా చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఇది చేసుకోవాలి, ఓకే ఇది పోయింది, ఇది ఎమ్మటనే మార్చుకోవాలి, ఇది ఇన్ఫామ్ చేయాలి, ఆఫీస్కి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు తీసుకొస్తారు, వాళ్ళు పంపిస్తారు అన్నది మర్చిపోయారు. ఇక దాని గురించి మర్చిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వర్క్ చేయడం వల్ల ఏమైందంటే మెయిన్ నల్లోళ్ళు ప్రాబ్లం చేశారు బండికి మాకు బాగా. పంపులు పోయినాయి, అవి పోయినాయి, ఇవి పోయినాయి. నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టినా అనమాట. వర్క్ అసలు ఏం కాలేదు నాకు. ఆల్రెడీ నాకు వెలిగిపోయింది ఇయర్ వర్క్ లేదు అని చెప్పేసి. వర్క్ ఉంది, వర్క్ కాలేదు అంతే. వర్క్ ఉంది, వర్క్ అవ్వలేదు మాకు. ఇంకా నాకు తెలిసిపోయింది. ఇప్పుడు కొత్తగా ఉన్న వచ్చారు కాబట్టి వాళ్ళకి అంత అవగాహన ఉండదు మనకి ఆల్రెడీ. ఎందుకంటే ప్రతి ఇయర్ మనం ఎట్లా చేస్తాం ఏంటన్నది నాకు తెలుసు కాబట్టి అది మనకి ఆల్రెడీ మైండ్లో నోటెడ్ అయిపోయి ఉంటుంది అనమాట. ఏం లేదు ఇక సర్దుకొని ఇక్కడ నుండి వెళ్ళిపో.
రైస్ అయితే అయిపోయింది, పప్పుచారు కూడా దగ్గర పడిపోయింది అనమాట. నాకు పప్పుచారు అంటే పప్పులో పప్పుచారు అంటే ఇష్టం. మామూలుగా మనకి పప్పు కొంతమంది దగ్గరకు వండేస్తారు కదా, చిక్కగా టైట్గా చేస్తారు కదా, అట్లంటే నాకు అస్సలకి ఇష్టం ఉండదు. రైస్ అయిపోయింది, ఆ పప్పుచారు కూడా దగ్గర పడింది. ఇంకొకటి ఏంటంటే మనం పోపు వేసినప్పుడు చెప్తాను మీకు. పోపు వేసేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే పోపుని తీసుకెళ్ళి పప్పులో వేస్తారన్నమాట. ఆ పోపు మన పోపు దగ్గరికి వచ్చేసిన తర్వాత ఆపేస్తాం కదా, దాన్ని తీసుకెళ్ళి డైరెక్ట్ పప్పులో వేసేసి కలుపుతారనమాట. అట్లా చేసుకోవద్దు. మనం పప్పునే డైరెక్ట్ పోపులో వేస్తే ఏమవుతుందంటే పచ్చివాసన మొత్తం పోతుంది, పోయి మనకి టేస్ట్ అయితే మా సూపర్ వస్తుంది అనమాట. అట్లా పోపుని తీసుకెళ్ళి పప్పులో వేస్తే ఏమవుతుందంటే అది అంత టేస్ట్ రాదు, అంత ఇష్టం ఉండదు అసలు. ఎప్పుడైనా సరే ఇట్లానే చేసుకోండి. మరి మనం బ్యాచులర్స్ ఏదో చేస్తున్నాం, మీరంటే పెద్ద పెద్ద.
వేడివేడిగా తింటేనే బాగుంటుంది, ఎందుకంటే ఈ వెదర్కి వేడివేడిగా అయితేనే బాగుంటుంది అనమాట, లేదంటే అసలు బాగుండదు. ఓకే, పప్పు అయితే అన్నీ మంచిగా అన్నీ కరెక్ట్గా పడినాయి అనమాట. సూపర్ టేస్ట్ ఉంది.
నాకు పప్పు కన్నా పప్పు చారు అంటేనే ఇష్టం బాగా. పప్పు విషయంలో అది ఒకటి. ఇక మిగతా కూరలు అన్నీ మనకి ఫ్రై అయితేనే ఇష్టము, నాకు ఫ్రై అయితేనే ఇష్టం. మిగతా అన్నీ పప్పు చారు ఒక్కటే ఇష్టం అనమాట. పప్పు చారుగా తిందాం. మళ్ళీ పప్పు కొంతమంది దగ్గర కొండ దగ్గర దగ్గర చేసేస్తారు కదా పప్పు, అట్లా కూడా నాకు ఇష్టం ఉండదు అన్నమాట. టైట్గా టైట్గా చేసేస్తారు కదా పప్పు, అట్లా ఇష్టం ఉండదు. అట్లా తినబుద్ధి కాదు అసలు పప్పుని. పప్పు చారు లెక్కనే తింటేనే బాగుంటుంది అనమాట. ఓకే, సూపర్ ఉంది. మరి ఇక మనకి ఇంతటితో అయిపోయిందన్నమాట ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ వర్షం మళ్ళీ మొదలైందనమాట, మళ్ళీ ఘోరంగా పడుతుంది. ఇది ఇప్పుడు ఆగదు ఇక, ఇక్కడ నుండి ఒక నెల రోజుల పాటు ఆశ్చర్యం లేదు. సరే మరి ఉంటా, బాయ్. సరే మరి ఉంటా, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye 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 bye.